Aratikaya Ava kura ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయలు రెండు చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని పసుపు ఒక అర స్పూన్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక చింతపండు కొంచెం రసం తీసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు రసం సాల్ట్ వేసుకుని దగ్గరగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. దగ్గరగా బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ. ఈ పోపు ఫ్రై అయ్యాక బాయిల్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక బాయిల్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. ఆల్రెడీ సాల్ట్ అరటికాయ ముక్కలు బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకున్నాము, చూసుకుని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు సిమ్లో మగ్గాక సన్నావాలు ఒక అరగంట వాటర్లో నానబెట్టుకొని పేస్టు చేసుకోవాలి. ఆవపిండి పేస్టు, ఎండుమిర్చి కారం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి రెండు వేసుకుని కలుపుకోవాలి. సన్నవాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి కారం లేకపోతే ఎండుమిర్చి ఐదు ఎండుమిర్చి వాటర్లో నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకుని కొత్తిమీర వేసుకోవాలి. సన్నావాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు ఆవాల కన్నా సన్నావాలు టేస్టీగా ఉంటుంది.